మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ఈరోజు వాక్య అంశం ఏంటిది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి మరి మరణము పండుగ చేసుకోవచ్చా అన్న విషయాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. లెంటు దినాలు మనము పాటించవచ్చా అనే ఒక విషయాన్ని మనము అర్థం చేసుకున్నట్లయితే అసలు బైబిల్ ఏం చెబుతుంది, అసలు జరిగిన యొక్క విషయం ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితము ఈ భూమినికి వచ్చాడు. ఈ భూమినికి వచ్చిన తర్వాత ఆయన మానవుడిగా పుట్టి మరి ఎన్నో బోధలు చేసి, ఆయన బోధలు విరోధంగా, యూదులకు విరోధంగా అనిపించడం ద్వారా ఆయన సిలువకు వేయడానికి ముందు 12 మంది శిష్యులను తయారు చేసుకున్నాడు. 12 మంది ఇంకా శిష్యులను తయారు చేశారు. వారి ద్వారా క్రైస్తవత్వం అనేది మరి విస్తరిస్తూ కనబడుతుంది. క్రైస్తవులుగా పిలువబడ్డది అక్కడ నుండి మనకు కనబడుతుంది. ప్రియమిత్రులారా, ఆ తర్వాత పాత నిబంధనలో మనం చూసినట్టయితే చాలా పండుగలు జరుగుతున్నాయి, చాలా పండుగలు చేసుకున్నారు, ఎన్నో పండుగలు ఉన్నాయి అని చెప్పడానికి ఇప్పుడు మనకు సమయం లేదు. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఆయన ఈ భూమికి వచ్చి మానవ అవతారిగా వచ్చి ఆయన వాక్యాన్ని బోధించి మరణించాడు. మనకు అందరికీ తెలిసిన ఒక విషయమే. మరణించినప్పుడు మన అందరికీ బాధే. దానికన్నా ముందు చెప్పేసి లెంటు దినాలని చెప్పేసి ఉపవాసం పాటిస్తారు. వాస్తవానికి 40 దినాల ఉపవాస ప్రార్థన అన్నారు. 40 దినాల ఉపవాసం ప్రార్థన ఎప్పుడు ప్రారంభమైంది? ఉపవాస దినాలు అంటే ఇది మరణ దినాలు కాబట్టి ఉపవాస దినాలు అని మాట్లాడుతుండే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఉపవాసం ఉన్నది ఎప్పుడు? ఆయన సేవలకు వచ్చిన స్టార్టింగ్లోనే, మొదట్లోనే 40 రోజులు ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన దినాలు వేరు. అది సేవ స్టార్టింగ్లో కనబడుతుంటుంది. ఆ తర్వాత ఆ 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత సాతాను చేత శోధింపబడ్డ తర్వాత మరి కొన్ని రోజుల తర్వాత సువార్త అందించి మరి అక్కడ మళ్ళా మరణించాడు. దానికి దీనికి సంబంధం లేదండి. ఆయన 40 రోజులు ఉపవాసం ఉన్నదానికి అలాగనే శ్రమ పొందిన దానికి ఇక్కడ సంబంధం లేదు అండి. ఇప్పుడు ఎక్కడి నుండి 40 దినాలు మనము లెక్కేసుకోవాలి? 40 దినాలు ఉపవాసం అంటారు. 40 దినాలు ఎక్కడి నుండి లెక్కేసుకోవాలి మనం?
ఏ లెక్కతో మనము పండుగ చేయాలి? మన ఇష్టానుసారం పండుగలు మనం చేయడం సరి అయిందా? ప్రియమైన మిత్రులు, ఒక విషయం గమనించండి. దానికి చేసుకోమని ఎక్కడ మనకు ప్రూఫ్స్ లేదు. ఆ వ్యక్తి 40 దినాలు ఉపవాసం ఉంటే ఈ వ్యక్తులు 40 దినాలు లెంటు దినాలు అని చెప్పేసి వీళ్ళు పాటిస్తుంటున్నారు. పోనీ మరి ఆయన ఉపవాసం ఉన్న దినాలు కాదులే, ఆయన మరణించిన దినాలు లెక్కేసుకొని వీళ్ళు ఉపవాసం ఉంటున్నారు, లెంటు దినాలు పాటిస్తున్నాము అని అనుకుందామన్నా, ఇప్పుడు ఆయన ఈ యొక్క ఆదివారం నాడు వెళ్ళి ఆ మందిరాన్ని శుద్ధి చేశాడు. ఇక్కడ మనం అర్థం చేసుకున్నట్టయితే ఆదివారం నాడు ఆయన యొక్క మందిరాన్ని శుద్ధీకరించాడు. ఆ మందిరం దగ్గరికి వెళ్ళాడు. రాతి మీద రాయి ఉన్న దినాలు అని చెప్పాడు. అక్కడ నుండి మనం లెక్కేసుకున్నా, ఆయన దేవాలయంలోకి వెళ్ళింది లెక్కేసుకున్నా, ఆదివారము నుండి మళ్ళా మధ్యలో శుక్రవారం నాడు మనం చూసినట్టయితే ఆయన సిలువకు వేయబడ్డట్టుగా మనకు కనబడుతుంది. దాన్ని మంచి శుక్రవారం అన్నాం. శుక్రవారము మరి సిలువకు వేయబడితే ఆదివారం తిరిగి లేచాడు. అదే ఈస్టరు అన్నాం. అంటే లేచిన దానికి ఆయన యొక్క ఆలయంలోకి వెళ్ళిన దానికి మనం లెక్కేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక వారం కూడా, ఒక వారం మాత్రమే అవుతుంది. దీనికి 40 రోజుల ఉపవాస దినాలు ఏ రీతిగా మరి మనం లెక్కేసి చెప్పగలం? ఏ ఉద్దేశం కొద్ది 40 దినాలు మనకు మొదలైంది? రెండవది, మనము ఈ యొక్క ఉపవాసం ఉన్న దినాలను 40 దినాలను దాన్ని కలిపేసుకొని లెక్కేసుకుందామంటే ఆయన ఉపవాసం ఉన్న దినాలు సేవ స్టార్టింగ్లో అది జరిగింది. సేవ స్టార్టింగ్లో అది జరిగింది. దానికి ఇక్కడ మరణానికి సంబంధం లేదు. మధ్యలో చాలా మరి సంవత్సరాలు కూడా గడిచిపోయింది. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? సేవ స్టార్టింగ్లో అయిన దానికి అక్కడి నుండి ఇక్కడికి లెక్కేసుకుంటే మరి 40 దినాలు ఎందుకు అవుతాయి? చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. అలా కూడా మనము మరి 40 దినాలు ఉపవాస ప్రార్థనలు అని చెప్పుకోలేము. అలాగనే మనం చూసినట్టయితే మరి ఆయన ఒకవేళ ఉపవాస దినాలు ఆయన చనిపోయిండు కాబట్టి మన అందరి కొరకు మనము మారుమనసు పొందుకోవడం తప్పెట్లా అనే యొక్క వ్యక్తులు చాలామంది ఉన్నారు. మారుమనసు పొందుకోవడం తప్పెట్లా, ఆయన ఆరాధించుకోవడం తప్పెట్లా? అవునండి, తప్పు కాదు. ఆయన ఆరాధించుకోవడం తప్పు కాదు. కానీ దేవుడు ఏం చెప్పాడు? ఒకే దినం ఆరాధన చేయమన్నాడా? ఒకటే వారంలో ఆరాధన చేయమన్నాడా? పోనీ ఆయన ఆరాధన చేయమని చెప్పినప్పుడు ఆయన మనకు ప్రతి దివరాత్రం ప్రతి దినం ఆయన ఆరాధించవలసిన కావాల్సిన మనకు ఉంటుంది. పోనీ మారు మనసు ఒకే దినం మారు మనసు పొందాలా? ప్రతి దినము మనం చేస్తున్న తప్పులను బట్టి దేవుని దగ్గర క్షమాపణ అడుగుతూనే ఉండాలని చూస్తున్నాం. 40 దినాలు మాత్రమే మరి మారు మనసు పొందుకుంటే సరిపోతుందా? 40 దినాలు మాత్రమే ఉపవాసం ఉంటే సరిపోతుందా?
40 దినాలు మాత్రమే కౌసు నీసు తినకుంటే అది సరిపోతుందా? కొంతమంది కౌసు నీసు తినద్దు అని మాట్లాడుతుండే వాళ్ళు కనబడుతుంటున్నారు. దేవుడు మనకు తినడానికి ఇచ్చిన యొక్క ఏదైతే ఇచ్చిండో తినడానికి ఇచ్చినవి తినడము నిషేధం కాదు. కౌసు నీసు తింటేనేమో తప్పాట, కడుపు నిండా అన్నం తింటే తప్పు కాదట, కూరగాయలతోని అట్లా తినాలా? లేదయ్యా మేము ఈ తింటే కొంచెం శరీరానికి మంచి కాదు, దాని కొరకే తిను బంద్ చేసాం, అందుకొరకే మేము కూరగాయలు ఇది తింటున్నామయ్యా అని అంటారు కావచ్చు కొంతమంది. నువ్వు అట్లా తింటే ఈ పేరు చెప్పుకొని ఎందుకు తింటున్నావు? నువ్వు దేవుని పేరు చెప్పుకొని ఎందుకు అట్లా చేస్తున్నావు? నీ ఆరోగ్యం కొరకు నువ్వు ప్రతిదినం కాపాడుకోగా నీ శరీరాన్ని. అది మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయాన్ని మనం గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి చనిపోయిన మన అందరి కొరకు కాబట్టి పండుగ చేసుకుంటున్నాం. అవునండి, మన అందరి కొరకు చనిపోయాడు, సొంత మనకు పండుగనే. ఆయన ఒక్కరోజు పండుగతోని కాదు, ఒక్కరోజు కాదు, ప్రతిదినం ఆయన సిలువను ఎత్తుకొని మనం ముందుకెళ్ళాలా. ప్రతిదినం ఆయన యొక్క మరణాన్ని గుర్తు చేసుకోవాలా. ఆయన బలరొట్టిస్తూ మాట్లాడుతున్నాడు, నేను వచ్చే వరకు నా మరణమును మీరు జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. ఒక్క దినం చేసుకోమని చెప్పాలి ఆయన. ఆయన అత్యంత వరకు ఆయన మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. మరి మనం ఏం చేస్తున్నాం? అత్యంత వరకు జ్ఞాపకం చేసుకున్నావా? 40 రోజులు జ్ఞాపకం చేసుకొని విడిచిపెట్టుకుంటున్నావా? 40 రోజులు మారు మనసు పొందుకొని విడిచిపెడితే సరిపోతుందా? 40 రోజులు ఉపవాసం ఉంటే సరిపోతుందా? అయ్యా మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. అవునండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం తప్పు కాదు. కానీ అది దేవుని పేరు చెప్పుకొని ఉపవాసం ఉంటున్నావు. దేవుడు చనిపోయినా నువ్వు ఉపవాసం ఉంటున్నావు కదా, అది ఎలా నీకు సరిగ్గా అనిపిస్తుంది? ఎలా నువ్వు వాక్యం అనుకుంటున్నావు? పోనీ నువ్వు వాక్యానుసారంగా చేస్తున్నట్టుగా ఏదన్నా విషయం మాకు తెలిసి ఉంటే మేమందరం కూడా తెలుసుకుంటాం కదా. ఎందుకు చేస్తున్నావు? నీ పెద్దలు చేశారనా? నీ సంస్థ చేసిందనా? దేని కొరకు మనం చేసుకుంటున్నావు ఈ విషయం? ఉపవాసం ఉండడం తప్పు కాదు, ఆరాధన చేయడం తప్పు కాదు. కానీ ఒకే దినాన్ని నువ్వు కేటాయించుకొని చేస్తున్నావే 40 రోజులు అని, దేనికి లెక్క ఉంది? అలాగని మనం ఇంకొక విషయం గమనిద్దాం. అసలు మరి ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన ఇప్పుడు మరణించిన వాడా, తిరిగి లేచిన వాడా? ఇక్కడ మా నాన్న చనిపోయిందండి. చనిపోయినంత వరకు చాలా బాధే. చనిపోయినంత వరకు నేను ఏడవడం తప్పేం కాదు, ఉపవాసం ఉండడం తప్పేం కాదు. అదే ఎందుకంటే నన్ను కన్న తండ్రి కాబట్టి నా తండ్రి కొరకు నేను ఏడవడం, బాధపడడం, ఉపవాసం ఉండడం తప్పేం కాదు. నా తండ్రి సమాధిలో పెట్టంగానే ఆ సమాధిలోకి వెళ్ళి తిరిగి లేచాడు. ముఖం మేము అందరం చూడంగానే లేచి ఆయన బతికిన వాడుగా ఉన్నాడు. బతికున్న యొక్క వ్యక్తిని ఇప్పుడు మనము ఏ రీతిగా మరి చచ్చిన యొక్క పండుగ చేసుకుంటాం? యేసుక్రీస్తు చనిపోయాడు అని చెప్పేసి అందుకొరకే లూకా సువార్త 24వ అధ్యాయం దాని 5వ వచనం, వారు భయపడి ముఖమును నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఇక్కడ విషయం గమనించండి, ఏమని చెప్తున్నది వాక్యం? సజీవుడైన దేవుణ్ణి మృతులలో ఎందుకు వెతుకుతున్నావు? ఏం చేస్తున్నాం ఈరోజు మనం? సజీవుడైన దేవుడు అండి మన దేవుడు. ఆయన మృతుల్లో వెతుకుతే దొరకడండి. ఈ లోకమంతా మృతుల్లో వెతుకుతుంది. ఈ లోకమంతా మృతుల్లో వెతుకుతుంది. దేవుడు ఇక్కడే ఉన్నాడు, మృతుల్లో ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారు. నువ్వు కూడా మృతుల్లో వెతుకుతున్నావు. సచ్చిన వారి మధ్యలో ఉన్న దేవుడు ఉండడు. ఇప్పుడు మన దేవుడు సజీవుడు. నా తండ్రి లేచాడండి. నా తండ్రి లేచిన తర్వాత నా తండ్రి లేచాడు అని చెప్పేసి లేచిన పండుగ చేసుకోవాలా, సచ్చిన పండుగ చేసుకోవాలా? నేను ఒకవేళ చనిపోయిన పండుగ చేసుకుంటే చూస్తున్న వాళ్ళ దృష్టిలో నేను ఒక పిచ్చోడిని అవుతానండి. ఈరోజు లోకమంతా మనల్ని అలాగనే చూస్తుంది. ఆయన సజీవుడు అని చెప్తున్నారు, మరి మీరేమో ఆయన చనిపోయిన దినం చేసుకుంటారు ఏంది అని అడుగుతుంటున్నారు. నా కొరకు చనిపోయాడని చెప్పేసి కృతజ్ఞతగా ఉండడము మంచిది. నా కొరకు చనిపోయినావు ప్రభు అని చెప్పేసి ఆయన మరణమును గుర్తు తెచ్చుకొని బలలో పాల్గొనడం మంచిది. అంతేకాని నా కొరకు చనిపోయినామని చెప్పేసి సిలువ ఆ 7 మాటలు పలకడం, 7 మాటలు ఎప్పుడు నేర్చుకోవడం మంచిదే. అలాగని ఆయన తిరిగి లేచాడు, ఇగో కొరడల బట్టి కొట్టి చూపించడం, ఆయన సిలువకు వేయబడడం చెప్పడం, అదొక్క దినాన్ని కేటాయించుకొని ఆయన మరణాన్ని మనం చేసుకోవడం సరి అయింది కాదు. మరణమును ప్రచురం చేయాలా, మరణాన్ని ఆయన సువార్తను మనం ప్రకటించాలా. సువార్తను ప్రకటించాలంటే సువార్త అంటే ఏంటిదండి? ఆయన ఈ లోకానికి రావడం, మరణించడం, ఆయన ఈ లోకంలో పుట్టడం, మరణించడం, తిరిగి లేవడం, ఇదేనండి సువార్త. సజీవుడైన దేవుడు ఈ లోకానికి రావడం, మరణించడం, తిరిగి లేవడం, 3 విషయాలను మనం ప్రచురం చేయాలా. ఎన్నడూ ప్రచురం చేయాలా? 40 రోజులా? కాదండి. మనం చేయవలసిన ప్రచురం మనం బ్రతుకున్నంత వరకు, యేసు ప్రభు వచ్చేంత వరకు ఆయన మరణం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా. ఏదో ఒక్కరోజు ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుని ఏడవడం కాదండి. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుని ఏడుస్తారు, నా కొరకే ప్రభు అని. తెల్లారి మళ్ళీ ఎప్పటాటే, ఎప్పటి గుణమే, గుణం మారదు, మనసు మారదు. ఎందుకంటే తిరిగి లేచాడు కాబట్టి ఆ పండుగ చేసుకుంటున్నామంటే దానికి వాక్యాలు మనకు కొన్ని ఆధారాలు దొరకచ్చు. కానీ ఆయన చనిపోయాడని చెప్పేసి మంచి శుక్రవారం ఇలా చనిపోయాడని చెప్పేసి మనం దాన్ని పాటించడం నాకు దృష్టిలో సరైనది కాదు. పండుగ చేసుకోవడం సరైనది కాదు. ఆయన తిరిగి లేచినాక చనిపోయిన పండుగ చేసుకోకూడదు. ఇది ఒక పండుగ అండి. కానీ ఆ వాక్యాన్ని మాత్రం, మరణించిన యొక్క వాక్యాన్ని మాత్రం మనం ప్రచురం చేస్తూనే ఉండాలి, అది తప్పు కాదు. మరణించాడు తిరిగి లేచాడని చెప్పడం తప్పు కాదు. కానీ మరణించాడు అని చెప్పి చేసే పండుగ అది సరి అయిందో కాదో మిమ్మల్ని మీరు ఆలోచన చేసుకోండి. దేవుని వాక్యం మాత్రం చెబుతుంది, సజీవుడైన దేవుణ్ణి మృతుల్లో మీరు ఎందుకు వెతుకుతున్నారు? ఎందుకు వెతుకుతున్నాం? ఏ లాభం కొరకు వెతుకుతున్నావు? దేవుని వాక్యం ఏం చెబుతుంది? పోనీ ఆ పండుగ చేసుకోమని బైబిల్ ఎక్కడన్నా ఆ పండుగల గురించి ఉందా? అదేం లేదండి. కాబట్టి ప్రియమిత్రులారా, ఏది తప్పో ఏది రైటో మిమ్మల్ని మీరు ఇంకా పరీక్ష చేసుకొని చాలా విషయాలు చెప్పేది ఉంది. కానీ ఒక్క విషయాన్ని గుర్తు చేయడానికి మాత్రమే నేను కూర్చున్నాను. కాబట్టి ఆయన ఈరోజు మృతుడు కాదు చనిపోయిన దినాన్ని గుర్తు చేసుకోవడానికి, కానీ ఆయన సజీవుడైన దేవుడు. నా దేవుడు ఇంకా జీవిస్తున్నాడు, ఇంకా బ్రతికి ఉన్నాడు. ఆయన లేచిన దినాన్ని ఆడంబరంగా నువ్వు చేసుకో, తప్పేం కాదు. అంతేకాని మనమేదో మన ఇష్టానుసారంగా కొత్త కొత్త విధానాలు తీసుకొని కొత్త కొత్త పండుగలు తయారు చేసుకొని ఎవరో చేసిన దాన్ని మనం చేసుకుంటూ అసలు బైబిల్ ఏముందో మనకు తెలియకుండా మనం చేసుకోవడం చాలా తప్పు. మళ్ళీ మనం పరీక్ష చేసుకుందాం. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.